Hi, this is Priya. Welcome to dnews. Chilakaluripet rural police circle పరిధిలో శాంతి భద్రత పర్యవేక్షించడానికి ఎప్పటికప్పుడు రూరల్ సర్కిల్ పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉంటుంది అని చిలకలూరిపేట రూరల్ సిఐ బత్తిన సుబ్బానాయుడు అన్నారు. ఆయన dnews ప్రతినిధితో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాలలో అలజడి లేకుండా సంతోషంగా జరుపుకోవాలన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామాలలో నూతన వ్యక్తులు అనుమానాస్పదంగా వ్యవహరిస్తుంటే రూరల్ పోలీసులకు సమాచారం అందించాలన్నారు. గ్రామాలలో బెల్ట్ షాపులకు అనుమతులు లేవని, అక్రమ మద్యం అమ్మకాలు చేస్తే సహించేదే లేదన్నారు. తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వకుండా అలా చేస్తే వారిపై కూడా కేసులు నమోదు చేసి కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుందన్నారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా చిలకలూరిపేట రూరల్ సర్కిల్ పరిధిలోని ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
వాళ్ళకి కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సమాచారాన్ని ఇంటి పక్కన వాళ్ళకు కూడా తెలియజేసి అబ్జర్వ్ చేయమని చెప్పి, హౌసెస్ని అబ్జర్వ్ చేయమని చెప్పి తెలియజేసి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ గంజాయి రవాణా కానీ, అదేవిధంగా గంజాయి తీసుకోవటం కానీ చేసినట్లయితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. సర్కిల్ పరిధిలో ఎక్కడా కూడా బెల్ట్ షాపుల్ని ఎలాంటి అనుమతి లేదు. బెల్ట్ షాపులు నిర్వహించినట్లయితే చర్యలు తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క యువత కొత్తగా చెడు వ్యసనాలకి బానిసై వాళ్ళ యొక్క అమూల్యమైన జీవితాల్ని నాశనం చేసుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా యువత ఏం చేస్తున్నారని ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళ మీద అనుమానం ఏమన్నా, వాళ్ళ మీద వాళ్ళు చేసే ప్రవర్తనపై ఎలాంటి అనుమానం ఉన్నా కూడాను కౌన్సిలింగ్ ఇచ్చి పేరెంట్స్ వాళ్ళ వల్ల కాకపోయినట్టయితే పోలీసు వారికి కూడా తెలియజేస్తే పోలీసు పాత్ర కూడా మా మా వంతు ప్రయత్నంగా మేము వాళ్ళని వాళ్ళలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వాళ్ళకి పోలీసు వారి తరపు నుంచి హెచ్చరిక, ఎవరైనా మద్యం తాగి వాహనాలు నడుపుతూ దొరికినట్లయితే కేసులు నమోదు చేయటం, కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మైనరు పిల్లలకి తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వద్దండి. ఇచ్చినట్లయితే తల్లిదండ్రులపై కూడా కేసులు నమోదు చేయటం జరుగుతుంది. వాళ్ళు ఏదన్నా ప్రమాదానికి గురి చేసినట్లయితే చనిపోయినా లేకపోతే గాయాల పాలైన వ్యక్తులకి ఎలాంటి ఇన్సూరెన్స్ కూడా కవర్ కాదు. కావున తల్లిదండ్రులే తన పిల్లలకి వెహికల్స్ ఇవ్వకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత ఉందని పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తున్నాము. అదేవిధంగా కొత్తగా మనకి చిలకలూరిపేటకి బైపాస్ ఓపెన్ చేశారు. ఈ చిలకలూరిపేట బైపాస్ ఓపెన్ చేయటం వల్ల ఆయా గ్రామాల్లో గుండా వెళ్తున్నటువంటి ఈ బైపాసు ఏదైతే ఉందో ఆ గ్రామస్తులు కొంతమంది గేదెలు కానీ లేకపోతే గొర్రెలు కానీ హైవే మీద తీసుకొని వస్తున్నారు. ఇలా హైవే మీద తీసుకురావటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, రైతులందరూ గమనించాలి. ఎవరైతే ఈ గొర్రెలు కానీ బర్రెలు కానీ వీళ్ళు చేస్తున్నారో వాళ్ళు వాళ్ళు సర్వీస్ రోడ్డులోనే వాళ్ళు తీసుకొని వెళ్ళాలి. అయితే కానాలు ఉన్నాయి కాబట్టి కానాలో కూడా తీసుకొని వెళ్ళాల్సిందంటే రోడ్డు క్రాస్ చేయటమే తప్ప రోడ్డుతో రోడ్లో ప్రయాణాలు చేయటం అనేది ఈ గేదెలు తీసుకొని రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి తప్ప దాని మీద ఆ ఇచ్చిన అండర్ పాస్లో గుండా వెళ్ళాలని చెప్పి ప్రజలకి పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ అన్నోన్ కాల్స్ నుంచి అన్నోన్ కాల్స్ అన్నోన్ పర్సన్స్ నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి. ఈ యొక్క కాల్స్ వచ్చిన వెంటనే వాళ్ళకి ఓటీపీలు షేర్ చేయటం కానీ, అదేవిధంగా మీ యొక్క వివరాలు తెలియజేయటం కానీ, బ్యాంకు ఎంప్లాయీస్ అని చెప్పి లేకపోతే పోలీసులు అని చెప్పి మీకు ఫోన్లు చేసి మీ యొక్క వివరాలు, మీకు వచ్చిన ఓటీపీ నెంబరు అడుగుతూ ఉంటారు. ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదండి. కం సంబంధిత బ్యాంక్ మేనేజర్ దగ్గరకు లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్కు వచ్చి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామే తప్ప తొందరపడి మీ యొక్క ఓటీపీలు షేర్ చేసినట్లయితే మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడాను హరించుకుపోయే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ అన్నోన్ పర్సన్స్ నుంచి వీడియో కాల్స్, అదేవిధంగా డిజిటల్ అరెస్ట్ అని కొత్తగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీరు మీ యొక్క వివరాలు తెలియజేయండి, మీకు ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందని చెప్పని ప్రజల్ని కొంతమంది అన్నోన్ పర్సన్స్ బెదిరిస్తూ ఉన్నారు. అలాంటి వివరాలు కూడా పబ్లిక్ పబ్లిక్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఆ వివరాలు తెలియజేయకుండా పోలీసు వారు చెప్పిన విధంగా తగు సూచనలు తీసుకొని జాగ్రత్తలు వహించాల్సిందిగా తెలియజేస్తున్నాను. అన్నోన్ పర్సన్స్ నుంచి వీడియో కాల్స్ కూడా యాక్సెప్ట్ చేయొద్దండి. తర్వాత వాళ్ళు ఆ వీడియో కాల్ని సేవ్ చేసుకొని వాళ్ళు మార్ఫింగ్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి అంత అవకాశం కూడా ఇవ్వద్దని పోలీసు వారి తరపు నుంచి తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మనకి ఈ ఈ యొక్క పోలీసు వ్యవస్థ నుంచి ఎప్పుడు కూడా ప్రజల యొక్క మంచి కార్యక్రమాలు చేయటంలో ఎవరైతే గ్రామాల్లో ముందుంటారో వాళ్ళందరికీ పోలీసు తరపు నుంచి మేము సహకా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము. వాళ్ళని మేము ప్రత్యేకంగా గుర్తిస్తూ ఉంటాము, అభినందిస్తూ ఉంటాము. అదేవిధంగా గ్రామాల్లో ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్గా, సంఘ విద్రోహ శక్తులుగా, రౌడీ షీటర్లుగా ఉండి గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా సరే గ్రామాల్లో law and order problem create చేస్తున్నట్టయితే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడమే కాకుండా వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుందని పోలీసు వారి తరపు నుంచి హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని మళ్ళీ మా సర్కిల్ పరిధిలో దొంగతనాలు కూడా మేము వీలైనంత వరకు ఛేదిస్తూ ప్రజలకి రికవరీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అయినా కూడా దొంగతనాలు చేసిన వ్యక్తుల మీద మేము సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేశాము. ఈ పండగ సందర్భాల్లో అందరూ కూడా ఈ గోల్డ్.